ముందుకు రండి. వెనక ఉండి కూడా ఇక్కడ ముందుకు కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు జమ్మికుంట పట్టణం 19 మరియు 4 వార్డులు సంబంధించి కొత్తపల్లిగా 5వ వార్డు సంబంధించి మరి ఈరోజు మీ ముందుకి ప్రచార భాగంగా మరి ఇక్కడికి వచ్చుడు జరిగింది. ఇక్కడ ఉన్న పెద్ద ఎత్తున వచ్చిన మహిళలకు, అన్న తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున నమస్కారాలు నేను తెలియజేస్తూ, 2 సంవత్సరాలు అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఒక్కసారి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు ఆలోచించాలి, ఏం చేసినాం మరి కాంగ్రెస్ పార్టీ అనేది మీకు 2 ముక్కలుగా చెప్తా. మరి నేను నిజాలు చెప్తా, కరెక్టా కాదా అని మీరు చెప్పాలి నాకు. ప్రభుత్వం వచ్చిన వెంబడే ఉచిత బస్సు మొదలెట్టుకున్నాం వారం రోజులలో నాకు పోయి ఉండొచ్చు. ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు నేను అడుగుతున్నా, కనీసం 500-600, మరి ఆ 1000 రూపాయలు ఏమో 200 యూనిట్ల కరెంటుకి, 1500 రూపాయలు మరి సన్న బియ్యానికి కనీసం వేసుకున్నా నెలకు 2500 నుంచి 3000 రూపాయలు ఆదా అవుతుందా అయితలేదా ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను అడుగుతున్నా. అక్కలు లెక్కేసుకుంటున్నారు, అక్కలు ఇక్కడ మీరందరు లెక్కలు వేసుకుంటారు. మరి ఈ 3000 రూపాయలు మరి ఆదా అవుతుందా, మీ పోపు డబ్బాలో పెట్టుకుంటున్నా లేదా అని నేను అడుగుతున్నా. మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న వచ్చిన తర్వాత మరి మీకు ఈ 3000 రూపాయలు కనీసం మహిళల చుట్టే మన సంక్షేమ పథకాలు ఉండాలి. మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఇల్లు సంతోషంగా ఉంటుంది, తద్వారా రాష్ట్రం సంతోషంగా ఉంటే ఆలోచనతోని మహిళా శక్తి కేంద్రాలు మన గ్రూప్లకు ఇస్తున్నారు, ఎస్హెచ్జి గ్రూప్లకు సోలారు ప్లాంట్లు ఇస్తున్నారు, సెట్విన్ బస్సులు ఇస్తున్నారు, వడ్డీలు తీసుకొని టైంకి రుణాలు కడుతున్నారు, వడ్డీల రుణాలు ఇచ్చి ఒక్కోళ్ళకైనా టీఆర్ఎస్ పార్టీల టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి వాళ్ళకి ఇల్లులు వచ్చినాయా అని అడుగుతుంది. ఇక్కడ ఒక్కోళ్ళకైనా వచ్చినాయా? మరి అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు మన నియోజకవర్గానికి 3500 నియోజకవర్గానికి 3500 ఇల్లులు మొదటి దఫాలు ఇచ్చి మరి మీ వాడల మొదటి దఫాల కనీసం ఒక 20 ఇల్లులైనా మీ వాడల కట్టిస్తున్నాం. ఇంకా అర్హులు ఉన్నారు, ఇంకా అర్హులు ఉన్నారు, ఇంకా ఖచ్చితంగా అర్హులు ఉన్నారు. ఇక్కడ ఉన్న మీ అభ్యర్థులందరూ నా దగ్గర పెద్ద లిస్టు తీసుకొచ్చిండ్రు, అన్న ఇంకా మాకు 20 నుంచి 30 ఇల్లులు కావాలి మా వాడల, ఇంకా కావాలి అని అంటున్నారు. ఖచ్చితంగా ఒకటే నేను చెప్తున్నా, నేను చెప్పింది నిజం. మీ కళ్ళ ముందు 10 ఏళ్లలో ఒక ఇల్లు నిర్మాణం కాలే మీ వాడల. ఇప్పుడు 2 ఏళ్లలో స్లాబులు వేసిండ్రు, పిల్లలు కడుతున్నారు, గోడలు కడుతున్నారు, కొంత గృహప్రవేశాలు కూడా చేసుకున్నారు. అంటే వాస్తవం నేను చెప్పేది. డబుల్ బెడ్రూమ్లు 2 BHK ఏవైతే వాళ్ళు మీ డబ్బు, ప్రజా డబ్బు, మీ మున్సిపాలిటీ డబ్బుతోని కట్టినాయి, అక్కడ వాళ్ళు వదిలేసిండ్రు మీకు ఇవ్వకుండా. మళ్ళా మేము మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న వచ్చిన తర్వాత దాని మరమ్మతులు ఇప్పుడు తయారు చేపించి ఇల్లు అడుగు లేని వాళ్ళకి, నిరుపేదలకు, గుంట భూమి లేని వాళ్ళకి అవన్నీ అలాట్ చేస్తాను 2 BHK ఇల్లులని తెలియజేస్తున్నా. మీరు గెలిపియండి, మీరు గెలిపియండి, ఖచ్చితంగా లిస్టు తీసుకుంటారు. అర్హులు ఉన్నోళ్ళకి ఇక్కడ ఉన్న మీ అభ్యర్థులు మీ ముందున్నారు, వీళ్ళందరూ మీకు ఆ లిస్టు తీసుకొని ఇచ్చే బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మన మనం కోరేది ఒకటే, ఇక నాకు ఇప్పుడు వస్తారు, ఇక మీటింగ్లు పెడతారు, అందరు వస్తారు, కొడుకులోడు వస్తాడు, అలాగా పక్క ఉన్నటోళ్ళు వస్తారు, అందరు వచ్చి ఒకటే అంటారు, మళ్ళీ అబద్ధాలు స్టార్ట్ చేస్తారు, ఇది నేనే చేసిన, అది నేనే చేసిన, వంగి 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 దండాలు పెడతారు. వంగి వంగి దండాలు పెడితే ఒకటే మీరు ఆలోచించాలమ్మా, అక్క చెల్లెళ్ళారు ఒకటే ఆలోచించండి, ఒకటే మీరు ఆలోచించండి. నేను ఇంతవరకు నేను చెప్పినవన్నీ నిజాలా కాదా అని ఒక్కసారి ఆలోచించండి. మీ కళ్ళ ముందు ఏవైతే జరిగినాయో నేను చెప్పినా.